కామారెడ్డి జిల్లా రెడ్డిపేట గ్రామంలో కాంగ్రెస్ ముఖ్య కార్యకర్తల సమావేశం విజయవంతం చేయాలని ఫ్లోర్ లీడర్ మోహన్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మదన్ మోహన్ అన్న ఆదేశాల మేరకు జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ షెట్కర్ గెలుపు కోసం గడప గడపకు ప్రచారం నిర్వహించడం జరిగిందని తెలిపారు. రెడ్డిపేట గ్రామంలోని మున్నూరు కాపు ఫంక్షన్ హాల్లో జరిగే మండల ముఖ్య కార్యకర్తల సమావేశానికి ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ షబ్బీర్ అలీ రావడం జరుగుతుందని కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు లక్ష్మాగౌడ్, ఉపాధ్యక్షులు రాజు రామారెడ్డి, టౌన్ ఉపాధ్యక్షులు నామాల రవీందర్, జనరల్ సెక్రటరీ గణేష్, సీనియర్ నాయకులు పలువురు కార్యకర్తలు నాయకులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేడు మన కామారెడ్డి డివిజన్లో రామారెడ్డి మండలం 7 విలేజ్లు, కామారెడ్డి డివిజన్ 7 విలేజ్లు మన ప్రియతమ నాయకుడు షబ్బీర్ అలీ గారు రేపు షెట్కర్ సాబ్ ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి రేపు రెడ్డిపేటకు వస్తుండు. దాని గురించి మన 7 గ్రామాల ప్రజలు భారీ ఎత్తున పార్టీని మన మీటింగ్ని సక్సెస్ చేయాలని అందరికీ పేరు పేరున కోరుతున్నాను.
పార్టీ షబ్బీర్ అలీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రాహుల్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మిత్రులారా, రేపు రెడ్డిపేట గ్రామంలో జరిగే కాంగ్రెస్ కార్యకర్తల సమావేశానికి మన ప్రభుత్వ సలహాదారు అయినటువంటి షబ్బీర్ అలీ గారు రాబోతున్నారు. కావున ఇది మనం జహీరాబాద్ పార్లమెంట్ అభ్యర్థి అయినటువంటి సురేష్ షెట్కర్ గారికి భారీ మెజార్టీ ఇచ్చే విధంగా కార్యకర్తల సమావేశం జరుగుతుంది. కావున రెడ్డిపేట్, మద్దికుంట, అన్నారం, గొడుగుమరి తండ, సున్నపురాల తండ, జగదాంబ తండ, మొండివీరాణ తండ మరియు బట్టు తండ, స్కూల్ తండ అన్ని గ్రామాల ప్రజలు, కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు మరియు మన షబ్బీర్ అలీ సార్ అభిమానులు అందరూ భారీ ఎత్తున తరలి వచ్చి రెడ్డిపేటలో జరిగే కాంగ్రెస్ కార్యకర్తల సమావేశాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాం. మరియు రేపు రాబో ఎలక్షన్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి సురేష్ షెట్కర్ గారిని గెలిపించినట్టయితేనే మన కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 గ్యారెంటీలను కూడా అమలు పరిచేందుకు వీలుగా ఉంటుంది. సురేష్ షెట్కర్ గారు ఎంపీ అయినట్టయితేనే మన రాహుల్ గాంధీ గారు పిఎం అవుతారు. కావున రేపు ఢిల్లీలో కాంగ్రెస్ జెండా ఎర్రకోటపై ఎగరాలంటే మన తెలంగాణ ఉన్నటువంటి 17 సీట్లకు 17 సీట్లు కాంగ్రెస్ పార్టీ గెలిపించి మన కామారెడ్డి కాన్స్టిట్యున్సీలో కానీ జహీరాబాద్ పార్లమెంట్లో కానీ సురేష్ షెట్కర్ గారు గెలిపించి మనం షబ్బీర్ అలీ గారికి బహుమతి ఇద్దామని తెలియజేస్తూ రేపు భారీ ఎత్తున తరలివచ్చి 10 గంటల వరకు రెడ్డిపేట గ్రామంలోని మున్నూరు కాపు సంఘంలో అందరూ హాజరు కావాలని కోరుతున్నాం. అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఖచ్చితంగా హాజరు కావాలని కోరుతున్నాం. జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.